దసరా మహోత్సవం అంటే దాదాపుగా ఈరోజు మనకి 2/10/2025 గురువారం రోజున అద్భుతమైనటువంటి అందరము ఆనందంగా ఉండగలిగే పండగ వచ్చేసింది. ఏ పండగ? దసరా పండగ, సరదా పండగ. అందరం అలై బలై, అందరం కూడా మనం బంగారం ఇచ్చుకోవడం, హగ్ చేసుకోవడం, ఎంత అద్భుతం చూడండి. అంటే ఒకళ్ళలో ఒకళ్ళకి తేడా లేదు నాన్న, అందరం ఒకటే, సౌహృద్భావ వాతావరణము, మనుషులందరం ఒకటే, అందరము సమానమైనటువంటి భావనని బయటికి తీసుకురావడం. ఎవడరా చెప్పింది మీకు? బాపునోడు వాని పక్క పెట్టాడు, వీడు వాని పక్క చెప్పింది ఎవడరా మీకు? ఎవరు చెప్పారు మీకు? అనాది నుంచి శమీ పూజ జరుగుతుంది. శమీ పూజ ఎక్కడ జరిగేది? ఇప్పుడంటే పట్టణాలు పెరిగాయి కాబట్టి ఆ కొమ్మని తీసుకొస్తున్నాడు, పట్టణాలు పెట్టేసి ఆ దేవుడి గదులు పెట్టేసి పూజ చేస్తున్నాడు. కానీ అప్పట్లో గ్రామాల్లో నుండి ప్రతి ఒక్క వ్యక్తి అందరూ కూడా బయటికి వెళ్ళిపోయేవారు. అంటే ఊరి బయటికి వెళ్ళి అడవిలో ఉన్నటువంటి శమీ వృక్షానికి పూజ చేసేవారు. అక్కడ బ్రాహ్మణు పూజ చేసినప్పుడు మంచి మాటలు చెప్పినప్పుడు విని అందరూ కూడా పంతులు గారికి నమస్కారం చేసి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదం తీసుకునేవారు. అక్కడ కూడా అందరూ కూడా కలిసిమెలిసే ఉండేవాళ్ళు, ప్రసాదం అందరూ కలిసిమెలిసి తినేవాళ్ళు. మరి ఈ విషయాన్ని తెలియకుండా పక్కన నుండి కుహానా పండితులు, దరిద్రులు, మేము మాత్రమే గొప్పలము, అసలు ఇది మొత్తం మేమే చేసాం, మొత్తం మార్పు చేసాం అనేటువంటి వ్యక్తులు కూడా అంత అబద్ధం. ఏదో కొంతమంది చెడ్డవాళ్ళు లేరని చెప్పట్లేదు, చెడ్డవాళ్ళని మాత్రం చెడ్డవాళ్ళని అందరూ కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఆ బ్రాహ్మణి జ్ఞానం వల్ల 10 మందికి మంచి చెప్పగలిగేటువంటి తత్వం వల్ల, భాగవత పురాణాదులు చెప్పడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది. దానికోసం అందరూ కలిసే ఉన్నారు. అప్పుడు ఎప్పుడు కూడా ఎవరు విడిపోయి లేరు, కులాలు అసలు లేవు అప్పుడు. అటువంటి మనమే కలుపుకొని ఎవడి మతంలో వాడి ఆచారం వాడికి ఉంటుంది. వాడి ఇంట్లో వాడు జాగ్రత్తగా వాడి ఆచారం ఉంటుంది. వాడికి వ్యాపార లక్షణాలు కొంతమందికి ఉంటాయి, క్షత్రియ లక్షణాలు కొంతమందికి ఉంటాయి, పనిచేసే తత్వం కొంతమందికి ఉంటుంది, టెక్నాలజీ అది ఎవరికి వాళ్ళే ఉంటుంది తప్ప వాడు దీంట్లో దాంట్లో జోక్యం చేసుకోరు ఎవరు కూడా. కాబట్టి వర్ణములే తప్ప కులాలు లేవన్న విషయాన్ని గమనించుకోండి. ఇది మళ్ళీ మళ్ళీ బ్రాహ్మణుల మీద పడి ఏడ్చేటువంటి తత్వాన్ని ముందు మారేయండి మీరు. ఈ కొంతమంది ప్రత్యేకంగా ఒక వర్గం మీద విషం చెప్పే ప్రయత్నం చేస్తే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి, భవిష్యత్తు మళ్ళీ ఇంకా అంధకారమయ్యే అవకాశం కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. రైట్, ప్రస్తుతానికి మనకి సరదా పండగ దసరా పండుగ రోజున మనం అందరం కూడా శమీ వృక్షానికి వెళ్ళి శమీ పూజ చేసుకోవడం, అలాగే పండగ రోజున అమ్మవారిని మంచి పసుపు వర్ణము కలిగినటువంటి చీరను అలంకరింపజేసి 7 వారాల నగలు అమ్మవారికి అలంకరింపజేసి సుందరమైనటువంటి అమ్మవారి రూపలావణ్యాన్ని చూసుకుంటూ అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగా అమ్మవారిని మనము అర్చన చేసేటువంటి శుభమైన రోజు. ఈరోజు కుంకుమార్చన ఉందండి, అది కదా పెందలాడే ఉంటుంది. పెందలాడే అమ్మవారి పూజ చేసుకొని తర్వాత మనం బ్రహ్మాండంగా చకిలాలు వండుకోవాలి, చకిలాలు, జంతికలు, కారపూసలు, మళ్ళీ మనం భక్ష్యం భోజ్యం వండుకోవాలి. అందరు మళ్ళీ బావమరుదులు, తాతలు, ముత్తాతలు, బావమరుదులు, మామయ్యలు అందరూ వస్తారు మన ఇంటికి. అందరితో మనం మాట్లాడుకోవాలి కాసేపు. మన 4ంటికి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళాలి, అన్ని పనులు ఉంటాయి మనకి. కాబట్టి అందరం కూడా కాస్త పందలాడు చేసుకొని 7-8 పూజ పూర్తి చేసుకోవాలి.
8 కల్లా పూజ అయిపోవాలి. మీది అయిపోయి కలశోద్వాసన చేసేసుకొని అందరూ కూడా మంచి మంచి బట్టలు, అమ్మవారికి ఎన్ని బట్టలు కట్టాం కదా, మనం కూడా కొత్త బట్టలు, మంచి మంచి చొక్కాలు, ఇస్త్రీ చొక్కాలు వేసుకొని కమ్మటి పాయసం మంచి భోజనం చేసి, టిఫిన్ చేసి, భోజనం చేసి అందరితో సరదాగా మాట్లాడుకుంటూ, మరదలతో బావలు మజాకులు చేసుకుంటూ, జోకులు చేసుకుంటూ, ఇదే మరి పద్ధతి. సరదా ప్రతి క్షణం ఆస్వాదించే తత్వం, మనలో ఉన్నటువంటి ఆనందాన్ని అందరితో పంచుకోవడం. అంటే ఈ యొక్క చేసేటువంటి హాస్యము, వారితో పరాచికాలు కూడా శృతి మించకూడదు, సున్నితంగా ఉండాలి. అది చెప్తుంది నా శాస్త్రం. అంటే అన్ని రకాలమైనటువంటి తత్వం ఉండాలి. అందరితో కూడా మనము కాస్త హాస్యంగా ఉంటూ అందరం కూడా కలిసి సాయంత్రం కల్లా అందరూ కొత్త బట్టలు వేసుకొని మళ్ళీ మనం అడవిలోకి వెళ్ళి శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి అక్కడ జమ్మి చెట్టుకు పూజ చేసుకోవాలి. ఏమని పూజ చేసుకోవాలి జమ్మి చెట్టు దగ్గర? ఇది మంత్రాన్ని అందరు రాసుకోండి. శమీ శమయతే పాపం, శమీ శత్రునాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీ శమయతే పాపం, శమీ శత్రునాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇక్కడ చాలామంది కొంతమంది మనకి రావణ వధ చేస్తుంటారు, రావణాసురుని కాలుస్తుంటారు. అది ఎక్కడ వచ్చిందండి కొంత అనుమానం. కొంతమంది జమ్మి చెట్టుకి అసలు పూజ ఎందుకండి, దసరాకి జమ్మి చెట్టుకి పూజ ఎక్కడ సంబంధం ఉందండి, అది కొంత అనుమానం. దుర్గా నవరాత్రులు మీరు చెప్పారండి, చైత్రశుద్ధ మనకి ఆశ్వశుద్ధ పాడ్యమి నుంచే మనకి నవరాత్రులు అండి, అది శాస్త్రం ఉంది తెలుసండి, మాకు బాగా గుర్తుంది, శరన్నవరాత్రులు, దసరా పండగ. మరి మూడో రోజు ఎలా వచ్చాయి మనకి? అక్కడే ఉంది చిట్కా, అక్కడే ఉంది ఒక చిన్న మెలిక. కృతయుగంలో జరిగిన కొన్ని సంఘటనలు ఆశ్వయుజ మాసంలో దశమి రోజు, త్రేతాయుగంలో జరిగినటువంటి కొన్ని విశేషాలు మనకి ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు, ద్వాపరంలో జరిగినటువంటి కొన్ని విషయాలు ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు. అంటే రామాయణంలో రావణవధ ఆ రోజు జరిగినట్టుగా చెప్పబడుతుంది ఆ కాలంలో, ఆ తిథిలో. ద్వాపరంలో కృష్ణ పరమాత్ముడు అజ్ఞానవాసానికి వెళ్తున్నప్పుడు పాండవులందరూ కలిసి మరి ఆయుధాలు ఎక్కడ పెట్టాలి వాళ్ళవి కనుక ఆ శమీ వృక్షం పైన గుబురుగా ఉంటుంది ఆ వృక్షము, అది ముళ్ళముళ్ళతో ఉంటుంది, ఎవరు ఎక్కరు కాపాడమని చెప్పేసి ఆ శమీ వృక్షం పైన అజ్ఞాతవాసం వెళ్తున్నప్పుడు అక్కడ పెట్టి ఈ యొక్క శుద్ధ దశమి రోజున, ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున ఆ విల్లంబులు, ఆ యొక్క ఆభరణాలు అవన్నీ కూడా ఆయుధాలు తీసుకున్నటువంటి రోజు కాబట్టి మనకి ఆ రోజున ఈ శమి పూజ చేయమని చెప్పింది. కాబట్టి తిథి ఒకటే వచ్చింది కాబట్టి ఆ మాసంలో అన్నీ కూడా అదే రోజు జరుగుతాయి. కొంతమంది కొన్ని ప్రాంతాల్లో రావణవధ చేస్తారు, కొన్ని ప్రాంతాల్లో అమ్మవారిని పూజిస్తారు, కొన్ని ప్రాంతాల్లో శమి పూజ చేసుకునేటువంటి తత్వం ఏర్పడింది. కానీ అన్నీ ఒకటే రోజు వచ్చాయి కాబట్టి అందరినీ పూజించేటువంటి సౌలభ్యంగా చెప్పబడుతుంది. ఇలా మీరందరూ కూడా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఈరోజు పూజ చేసి అమ్మ అనుగ్రహాన్ని, దుర్గాదేవి అనుగ్రహాన్ని అందరం పొందుకొని సుఖము, శాంతి, ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యము, శుభ సంతానము, ఉన్నత విద్యాభ్యాసము, ఉన్నత వ్యాపార లాభము పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.